జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ పన్నెండవ నెల అయినటువంటి ఈ చివరి సంవత్సరం చివరి మాసంలో ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్యతో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు మంగళవారం పాడ్యమితో ముగిసేటటువంటి ఈ మాసకాల వ్యవధిలో కుంభరాశి కలిగిన వారి యొక్క ప్రేమికులకి ఈ రాశి కలిగిన యొక్క ప్రేమ సంబంధించినటువంటి ఫలితాలు ఈ డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి కొన్ని విశ్లేషణలు, ఏ ఏ అంశాల విధానంలో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఓవరాల్గా ఈ మాసకాలం అంతా ఈ ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ఈ కుంభరాశి కలిగినటువంటి వారిలో ప్రేమికుల మధ్య జరుగుతున్నటువంటి కొన్ని పరిస్థితులు, స్థితిగతులలో ఈ మాసకాలంలో ఒకటవ తారీఖు అమావాస్య ఉంది, ముప్పయో తారీఖు అమావాస్య ఉంది. ఈ నెలలో రెండు అమావాస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి ఉండటం వలన ప్రేమికులలో కొంతవరకు మనశ్శాంతి తగ్గటము, ప్రశాంతతమైనటువంటి విధానము లేకపోవటము, ఎప్పుడు ఏదో కొంత మనసులో వేదనతో కూడిన పరిస్థితులు, ఏదో కోల్పోయామనేటటువంటి స్థితిగతులు ఎదురవ్వటము, తరచూ కొన్ని సమస్యలు, ఇబ్బందులు, వితండవాదాలు, ఫోన్లో సరిగా మాట్లాడుకోకపోవటము, ఎక్కువగా అలగటం, ఒకరికొకరికి సంబంధం లేదన్నట్టుగా పూర్తిగా తెగిపోయేటట్టుగా ఇలాంటి స్థితిగతులు ప్రేమికుల మధ్య ఏర్పడేటటువంటి ప్రయత్నాలు ఎక్కువ శాతం ఈ సమయకాలంలో జరుగుతాయి. అలాగే ఇరువురు ప్రేమికుల మధ్య కూడా కొంతమంది కావాలని లేనిపోయినటువంటి తగువులు పెట్టే ప్రయత్నాలు, కలిసి ఉన్నటువంటి ప్రేమికులను కూడా విడదీసేటటువంటి కొన్ని ప్రయత్నాలు, అంతకు ముందు నుండి కూడా గతకాలం నుండి కొంతకాలంగా ప్రేమికులు ఒకరికి మధ్య ఒకరికి కొన్ని సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే పడుతూ వస్తున్నారో అవి ఈ సమయకాలం ముందు కాస్త తీవ్రతమైనటువంటి ప్రభావం అధికమయ్యి ఒకరికి మధ్య ఒకరికి మానసికమైనటువంటి సందిగ్ధం లేనటువంటి సమస్యలతో కూడినటువంటి సమయంగా ఈ సమయకాలం ఏర్పడుతుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ కుంభరాశి కలిగినటువంటి ప్రేమికులు చాలా ఓర్పుగాను, నిదానంగాను, ఎటువంటి బాధకైనా సంతోషానికైనా దుఃఖానికైనా కుంగిపోయేటటువంటి పరిస్థితి కాకుండా కాస్త ధైర్యంగా నిలబడేటటువంటి అలవాటుని ఈ సమయకాలం ముందు వీరు ప్రారంభం చేసుకోవడం చాలా మంచిది. అలాగే చాలా కాలంగా ఏదైతే ప్రేమాభిమానంగా ఉండి విడిపోయిన ప్రేమికులు ఉన్నారో ఒకరు ఇష్టం లేకుండా విడిపోయినప్పటికీ వారి గురించి ఇష్టపడి ఎదురు చూసేవారు ఎప్పుడైనా కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలం మీకు ఆశించినటువంటి ఫలితాన్ని చూపించకపోవచ్చు. మీ నుండి దూరమైన వారిని మీరు కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో ఆ ప్రయత్నాలన్నీ కూడా దగ్గర దాకా వచ్చి కాస్త దూరం అయిపోయేటటువంటి పరిస్థితులు ఇంతకుముందు జరిగి ఉంటే ఇప్పుడు మీరు చేసే ప్రయత్నాలు ఇంకాస్త మిమ్మల్ని విడదీసేటటువంటి ప్రభావాలు అధికంగా అవుతాయి. కాబట్టి ఇప్పుడు మీరు దూరమైన వారిని కలుపుకోవడం చేసే ప్రయత్నము, తర్వాత వారు తిరిగి కలుస్తారా లేదా అని ఎదురు చూసేటటువంటి ప్రభావం కూడా అంత మీకు మంచిగా ఉండకపోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయకపోవటం మంచిది. అలాగే కొంతమంది ప్రేమికులలో కూడా తమ ప్రేమను తెలియపరచడానికి ఈ డిసెంబర్ మాస కాలము ఇది మీకు అనువైనటువంటి సమయము కాదు, ఇది అనువైనటువంటి సమయం కాదు. కాబట్టి ఈ సమయకాలంలో ఈ మాసంలో మీరు ఏది కూడా మీ మనసులో ఒక స్త్రీ గురించి కానీ ఒక స్త్రీకి పురుషుడి మీద ఇష్టం ఉండి వారిని ఇష్టపడుతున్నాము అన్నటువంటి విషయాన్ని తెలియపరచాలి అనుకున్న సందర్భం ఏదైతే ఉందో దీన్ని మీరు తెలియపరచకపోవడము, వీలైనంత వరకు కాస్త పోస్ట్ పోన్ చేసుకోవటమే చాలా ముఖ్యమైనటువంటి విధంగా మీకు మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు కూడా తమ ప్రేమకు సంబంధించిన విషయం కూడా తల్లిదండ్రులకు తెలియపరిచే వ్యవహారంలో కూడా ఈ కుంభరాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు పెద్దవాళ్ళ నుండి ఆశించినటువంటి ఫలితము రాదు. ఒకవేళ మీ ప్రేమకు సంబంధించిన విషయం కుటుంబంలో పెద్దలకు తెలియపరిచినప్పటికీ కొన్ని సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు ఎదుర్పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే పెద్దలు కూడా తమ పిల్లల ప్రేమాభిమానం గురించి తెలిసి గత కొంతకాలంగా ఏదైనా సమస్యలు నడుస్తూ వారిని మార్చడానికి ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నా ఆ ప్రయత్నాలు ఆ పరిస్థితుల్లో నుంచి పిల్లల మీద ఏదైనా వాగ్వాదాలు, ఇబ్బందికరమైనటువంటి ప్రయత్నాలు చేయాల్సి ఉన్నా కూడా వాటిని కూడా తల్లిదండ్రులు ఈ సమయకాలంలో పోస్ట్ పోన్ చేసుకోవాలి. అలాగే పిల్లలు కూడా తమ ప్రేమకు సంబంధించి పెద్దవాళ్ళను ఒప్పించడం కోసం ఏదైనా ప్రయత్నాలు చేయాలనుకోవడం కూడా అది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఏదేమైనా తల్లిదండ్రులకు తెలియపరిచే అంశం మంచిదే, కానీ సమయం మంచిది కాదు. దాన్ని బట్టి ఈ సమయకాలం ముందు కాస్త పోస్ట్ పోన్ చేసుకొని తదుపరి సమయాన్ని బట్టి ఆలోచన చేయటం మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి కొన్ని ప్రేమలలో కూడా ఈ డిసెంబర్ మాస కాలంలో మొదటి అమావాస్య వరకు, ముప్పయో తారీఖు అమావాస్య వరకు ఈ మధ్యకాలంలో భార్యాభర్తల మధ్య ప్రేమలో గత కొంతకాలంగా ఏదైనా సమస్యలు జరుగుతూ ఒకరిని ఒకరు విడిచి దూరంగా ఉండి భార్యాభర్తల మధ్య వెడబాటు సమస్యలు ఏదన్నా ఉండి ఉన్నా అవి ఇంకాస్త ఈ సమయకాలంలో ఎక్కువగా తీవ్రతను, సమస్యను, ఇబ్బందిని పెంచే ప్రమాదం అధికంగా ఉంటుంది. గతంలో ఏదైనా అత్తామామల వలన విడిపోయిన వారు కానీ, తల్లిదండ్రులు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల విడిపోయిన వారు, పరస్త్రీ వ్యామోహం వలన, పరాయి పురుషుల స్నేహాల వలన, పరస్త్రీ కానీ పరపురుషుడు కానీ భార్యాభర్తల మధ్య చేరువై వీరిని ఇరువురిని విడగొట్టి లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చుకుని నెత్తిన పెడుతూ బాధపడుతూ దానివల్ల కోర్టులని, గొడవలని, సమస్యలని ఈ రకంగా తిరుగుతూ ఏదైనా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి వ్యవహారాల వల్ల ఏదైతే జరుగుతూ వస్తున్నాయో అవి ఈ డిసెంబర్ మాస కాలంలో ఇంకాస్త ఆ సమస్యలు పెరిగి పెద్దవవ్వటము, ఇంకొంచెం ఇబ్బందికరమైనటువంటి సమస్యను సృష్టించటము, తర్వాత ఏదో ఒకరోజు కలుస్తాం కదా అనుకున్నటువంటి నమ్మకం కూడా కాస్త ఇబ్బందికరంగా మారేటటువంటి అంత లోతులోకి వెళ్ళేటటువంటి ప్రయత్నాలు జరగవచ్చు. కానీ ఎక్కడా కూడా మీరు అవతల వారి పరిస్థితి అంటే భర్త పరిస్థితిని బట్టి భార్య కానీ, భార్య స్థితిగతిని బట్టి భర్త కానీ ఆవేశపడి నిర్ణయాలు తీసుకొని తొందరపడి నిర్ణయాలు తీసుకునేటటువంటి ప్రయత్నాలు ఏవి కూడా ఈ మాసకాలంలో మీరు చేయొద్దు. ఒకవేళ మీ ఇరువురి మధ్య అన్యోన్యంగా జీవిస్తున్నా ఈ నెలలో మాత్రము కొంతమంది కావాలని విభేదాలు సృష్టించి ఇబ్బందులు కలిగించి విడదీయడానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేయవచ్చు. కాబట్టి అది మీ ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోవటం వలన, లేదంటే కొంతమంది వ్యక్తులు కావాలని మీ మీద సృష్టించే పరిస్థితుల వలన, అలాంటి వాటి వలన కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉన్న వారి మధ్య కూడా కొన్ని సమస్యలు తలెత్తడానికి కూడా అవకాశం జరుగుతుంది. కాబట్టి వాటిని కూడా మీరు దరిచేరనివ్వకోకుండా ఆ సమస్యలు కూడా మీ దగ్గరికి రాకుండా వీలైనంత వరకు తగు జాగ్రత్త పడటము ఈ సమయకాలం చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. కొంతమంది చిన్న చిన్న వివాహేతర సంబంధాలలో తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడిన పరిచయాలు కాస్త స్నేహాలు, స్నేహాలు కాస్త ప్రేమలుగా మారేవి. ఈ ఉద్యోగాల దగ్గర ప్రైవేట్ రంగాలలోనూ, సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, గవర్నమెంట్ రంగాల్లో ఏదైతే ఉద్యోగాల దగ్గర ఏర్పడిన పరిచయాలు కొద్ది రోజులకే ప్రేమలుగా మారటము, తర్వాత కొంతమంది బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని స్నేహాలు ప్రేమలుగా మారి కొన్ని రోజుల తర్వాత విడిపోవటము, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవటము, మాట్లాడుకోకపోవటము, వాళ్ళ వల్ల డిసప్పాయింట్ అవ్వటము, ఇటు చదువు సరిపోక, ఇటు ఉద్యోగం సరిగ్గా మైండ్ ఇంట్రెస్ట్ పెట్టగా, కెరీర్ మీద ఆలోచన పెట్టగా, ఏదో పోగొట్టుకున్నామని దిగులుతో ఏదో వేతన పడుతూ ఏం చేయాలా, సమస్యను వాళ్ళని ఎలా పొందాలా అని ఏదైతే మానసికంగా బాధపడేవారు ఉంటారో మీరు ఈ సమయకాలం ముందు బాధపడటం కన్నా ఆ సమస్యని ఈ మాసకాలం అంతా కాస్త పక్కకు పెట్టడం మంచిది. ఎందుకంటే సమయ సందర్భాలు సరిగా లేనప్పుడు మీరు ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేసినా అవి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వవు. కనుక ఈ సమయకాలం మీకు అనుకూలంగా లేనప్పుడు దాని గురించి మీరు పెద్దగా ఆలోచన పడి నిర్ణయం తీసుకోవటం అనేది, దాని గురించి ప్రయాసపడటం అనేది కూడా మీకు పనికిరాదు. అలాగే చాలామందిలో కూడా ఈ మాసకాలం ముందు ఎక్కువగా దైవలిఖితం వల్ల జరిగేవి సమస్యలు కొన్నైతే, మనుషులు సృష్టించేవి మీ ప్రవర్తనలు సరిగా లేకుండా వచ్చేటటువంటి సమస్యల వలన మీలో మీకు మాట అంటే పడకపోవటము, కొంతమంది కావాలని నమ్మించి మోసం చేయటము, స్నేహితుల్లో కూడా వారు స్వలాభం కోసం వాడుకోవడానికి కొన్ని విభేదాలు ఇబ్బందులు సృష్టించే ప్రయత్నాలు చేయటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాల వలన కూడా అధికంగా మీరూరు మధ్యన సమస్యలు ఏర్పడటానికి అవకాశాలు జరుగుతాయి. కాబట్టి కొంతమంది వారి స్వలాభం స్వార్థం కోసం కూడా కొన్ని చెడు ప్రభావాలు, తాంత్రిక పూజలు, దుష్ట ప్రయోగాలు, మరుగుమందు, వశీకరణాలు, కావాలని కలిసి ఉన్న వారిని విడగొట్టడానికి కొన్ని విడు ప్రయోగాలు చేసినప్పుడు కూడా కలిసిమెలిసి ఉండేవాళ్ళు కూడా విడిపోవటం, ఒకరికొకరికి సంబంధం లేకుండా మర్చిపోవటం, దూరం అయిపోవటం, ఈ రహా ప్రభావాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఏదైనా కొంతమంది ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఆ సమస్య ఎందుకు వచ్చింది, దేనివల్ల వచ్చింది తెలుసుకోకపోవటం అది మూర్ఖత్వం. ఒకవేళ ఆ సమస్యని ఏ విధంగా మీకు తెలుసుకోవాలో అనేది అర్థం కాకపోయినా, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కాకపోయినా కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే నూటికి నూరు శాతం పూర్తిగా మీ సమస్యని కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడానికి పూర్తిగా సమయము ఆ భగవంతుడి అనుగ్రహం సహకరించేలాగా పూర్తిగా మీ సమస్య నుంచి బయటపడేలాగా తప్పకుండా మీకు దారి దొరుకుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.